అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆషాఢమాస శుక్లపక్ష పౌర్ణమిని గురుపౌర్ణమి లేదా వ్యాసపౌర్ణమి అని అంటారు. ఈ సంవత్సరం గురుపౌర్ణమి, గురుపూర్ణిమ జూలై 10న వచ్చింది. ఈ పవిత్రమైన రోజున తమ జీవితానికి మార్గనిర్దేశం చేసిన గురువులను సత్కరించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. ఈ రోజున కొంతమంది ఉపవాసం కూడా పాటిస్తారు. హిందూ మతంలో గురువును భగవంతునికి, భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తారు. వ్యాసభగవానుడిని మానవాళి మెత్తానికి గురువుగా భావిస్తారు. ఎందుకంటే అతడు వేదకాలపు సంస్కృతినంతా 4 వేదాల్లో సంకలనం చేశాడు. అందుకే అతనిడి వేదవ్యాసుడు అని కూడా అంటారు. అంతేకాకుండా ఇతిహాసంగా పిలువబడే మహాభారత రచన కూడా ఆయనే చేశాడు. అందుకే వ్యాసమహాముని పుట్టినరోజును గురు పౌర్ణమిగా లేదా వ్యాసపూర్ణిమగా జరుపుకుంటారు. గురు పౌర్ణమి గురువు శిష్యుల మధ్య సంబంధానికి ప్రతీక. మన హిందూ పురాణాల్లో ఇటువంటి సంబంధాలకు ఉదాహరణలు అనేకం చూడవచ్చు. రామలక్ష్మణులు విశ్వామిత్రుడు, బలరామకృష్ణులు సాందీప ముని, ద్రోణుడు అర్జునుడు, పరశురాముడు భీష్ముడు వంటి గురుశిష్యులు ఎందరో కనిపిస్తారు. హిందువులు ఈ గురు పౌర్ణిమ నాడు సాయిబాబాను కూడా ఆరాధించి పూజలు చేస్తారు. ఈ పవిత్రమైన రోజున బాబా ఆలయాలన్నీ కిటకిటలాడుతాయి. ఈ ఏడాది ఆషాఢ పూర్ణిమ లేదా గురు పౌర్ణమి జూలై 10 అంటే గురువారం నాడు రాబోతుంది. ఇదే రోజున కొన్ని శుభ యాదృచ్ఛికాలు కూడా జరగనున్నాయి. అదే రోజు శక్తివంతమైన ఇంద్రయోగం ఏర్పడుతుంది. ఈ యోగ సమయంలో మనం ఏ శుభకార్యం చేపట్టినా అది విజయవంతమవుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకున్న పండుగలలో గురుపౌర్ణమి ఒక్కటి. అన్ని పౌర్ణమిల కంటే ఈ ఆషాఢంలో వచ్చే గురుపౌర్ణమి చాలా శక్తివంతమైనది కాబట్టి ఇంతటి శక్తివంతమైన గురుపౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని నియమాలను పాటిస్తే చాలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఈ పౌర్ణమి రోజున చేసే పూజల వల్ల మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు అంటున్నారు. అయితే ఈ సంవత్సరం జూలై 10వ తేదీన అనగా గురువారం రోజున గురు పౌర్ణమి వచ్చింది. ఈ గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. ముందుగా ఇల్లు వాకిలి శుభ్రం చేసి గుమ్మం ముందు ముగ్గులు పెట్టండి. మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో 2 యాలకులను వేసి స్నానం చేయండి. ఆ తర్వాత దేవుడి పట్టాలని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. పూలతో అలంకరించి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ పౌర్ణమి రోజున మీరు చేసే పూజలో 2 దీపాలను వెలిగించి పూజ చేయాలి. పౌర్ణమి రోజు ఒక నిమ్మకాయను తీసుకుని దానిమీద కుంకుమతో బొట్టు పెట్టి మీ పూజ గదిలో దేవుని దగ్గర పెట్టి మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కారం చేయండి. ఈ పౌర్ణమి రోజున ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళండి.
ఎందుకంటే ఏదైనా దేవాలయానికి వెళ్లి దేవుడిని దర్శనం చేసుకుని గుడిలో ఉన్న పంతులుగారికి నమస్కారం చేసి పంతులుగారి పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. పౌర్ణమి అంటేనే తులసి మొక్కను పూజించటం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం చేస్తారు. కాబట్టి గురువారం రోజున తులసి మొక్కను ముట్టుకోవడం కాని రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం చేస్తే అంత మంచే జరుగుతుంది. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరికను కోరుకుని చంద్రునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి అంకితం కాబట్టి పౌర్ణమి రోజున చేసే కొన్ని పరిహారాల వల్ల మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం 8 గంటలకు ఒక దీపం వెలిగించండి. గురు పౌర్ణమి రోజున ఇలా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఎవరికైతే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయో అలాంటివారు ఈ పౌర్ణమి రోజున హనుమంతుని పటం ముందు దీపం వెలిగిస్తే మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు రావాలంటే ఈ గురు పౌర్ణమి రోజున శివాలయానికి వెళ్లి శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదువుతారు. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ కాలికి నల్ల దారం కట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. అలాగే మీకు అదృష్టం వరుస్తుంది. ఇలా చేస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి మీకు త్వరలోనే మంచి రోజులు ప్రారంభమవుతాయి. సంపదకు దేవతలైన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయ తెచ్చి గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకుని ఆ కొబ్బరికాయను మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం నిద్రపోయే ముందు ఒక గిన్నెలో నిండుగా బియ్యం పోసి ఆ బియ్యాన్ని మీ పూజగదిలో పెట్టండి. మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ప్రార్థిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున ఒక 5 యాలకులను తీసుకుని వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ పర్సులో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. అలాగే ఈ గురుపౌర్ణమి రోజున గుమ్మానికి మామిడి ఆకుల తోరణాలు కట్టండి. అలా కడితే చాలా మంచిది. మామిడాకులు ఉన్న ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. భార్యా ప్రేమ పెరగాలన్న, దంపతుల మధ్య ఉన్న గొడవలు తొలగిపోవాలన్నా ఈ గురు పౌర్ణమి రోజున శ్రీ విష్ణు గాయత్రి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే నారాయణాయ విద్మహే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని వివాహమైన ఆడవాళ్లు పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి ఈ మంత్రాన్ని 3 సార్లు జపిస్తే దంపతుల మధ్య అన్యోన్యత పెరిగి భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.